యోబు గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదో వచనమండి. అయితే నా విమోచకుడు సజీవుడనియు తర్వాత ఆయన భూమి మీద నిలుచుననియు నేనెరుగుదును.
ఉన్నాడు. ఈయన ఎలాగ తెలుసుకున్నాడు? ఆయన సజీవుడని ఎలాగ తెలుసుకున్నాడు? ప్రక్క చరిత్రలో యేసుక్రీస్తు ప్రభు పేరు తెలుసుకున్న ప్రజలు కొంతమంది ఉంటారు. యేసుక్రీస్తు ప్రభువారిని వ్యక్తిగతంగా ఎరిగిన ప్రజలు కొంతమంది ఉంటారండి. ఈ భక్తుడైన యోబు జీవితంలో అన్ని శ్రమలు వచ్చిన, అన్ని బాధలు వచ్చిన నిలబడ్డాడు. కారణం ఏందో తెలుసా? ఆయన ఎరిగి ఉన్నాడు. వ్యక్తిగతంగా ఈ దేవుడు తెలుసుకొని ఉన్నాడు, వ్యక్తిగతంగా కలుసుకొని ఉన్నాడు. కాబట్టే సజీవుడని సెలవిస్తున్నాడు. ప్రియక్క చెల్లి తమ్ముడు, నా ఈ మాటలు వింటూ నీవు యేసుక్రీస్తు ప్రభువుని వ్యక్తిగతంగా ఎరిగి ఉన్నావా? ఎన్ని శ్రమలు వచ్చినా సరే నువ్వు నిలబడతావు. భక్తుడైన యోబులాగా నువ్వు నిలబడతావు. అలాంటి కృప దేవుడు మీ అందరికీ దయచేయును గాక. మీ అందరి కోసం ప్రార్థన చేస్తున్న పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవం గల దేవ, నిన్ను వ్యక్తిగతంగా ఎరిగే కృప అందరికీ దయచేయ యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.